ఇక దానితో పాటుగా ఇంకొక అంశం, ప్రజలిచ్చిన బాధ్యతను నిర్వహిద్దాం, వాళ్ళ కోసం ప్రభుత్వంతో కొట్లాడదాం, అధికారం ఉంటేనే పనిచేస్తామనడం సరికాదు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పథకాలు పెట్టుడు కాదు, బీఆర్ఎస్ అమలు చేస్తున్న పథకాలను పాతర పెట్టింది. ఎన్ని రోజులు ఓపిక పడతారు ప్రజలు ఆలోచిస్తున్నారు. తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళా తప్పిపోయి కూడా కాంగ్రెస్కు ఓటేరు. మనది విజయగాథ, అపజయ కాదా కాదు. టార్చ్ లైట్ పట్టుకుని జనం ఉరుకొస్తారు. నాయకులు కార్యకర్తలతో బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ మహబూబాద్, మేడ్చల్, నల్గొండ నేతలతో సమావేశానికి వారానికి 2 రోజులు 2 నియోజకవర్గాలతో సమావేశం, త్వరలో తేదీలు నిర్వహిస్తాం కెసిఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. చాలా క్లారిటీగా కెసిఆర్ చెప్పిండు. ఏమని చెప్పిండు అన్నా అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి తనది ఎక్కడా కూడా ఓటమి నెరిగిన చరిత్ర లేదు. విజయానికి విజయ సంకేతానికి నిలువుటతో. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, 2001లో అప్పటి టీడీపీ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ వాదం, తెలంగాణ గలం, తెలంగాణ బలం, జై తెలంగాణ నినాదం, నాది ప్రత్యేక రాష్ట్రం, నా తెలంగాణ నాకు కావాలని ఒక హుక్కు సంకల్పంతో బయట అడుగుపెట్టిండు. పెట్టిన తర్వాత వ్యూహాలను సమయానుగుణంగా ప్రకృతికి అనుగుణంగా తన ప్రయాణం మొదలుపెట్టిండు. కొన్ని సందర్భాలలో చాలామంది విభేదించవచ్చు గాక, కొన్ని సందర్భాలలో ఆ విభేదాన్ని కట్టడి కూడా చేసిండు. ఎట్లా అంటే ఏ సమయంలో ఏ విజయ పందాను, ఏ వ్యూహాన్ని అమలు చేయాలనో చేసిండు. ఎప్పుడు సింహగర్జనలు పెట్టాలి, ఎప్పుడు మీటింగులు పెట్టి హైలైట్ చేయాలి, ఎప్పుడు ధర్నాలు చేయాలి, ఎప్పుడు రాస్తారోకాలు చేయాలి, ఎప్పుడు తెలంగాణ ప్రజల్ని మేల్కొల్పాలి, ఎప్పుడు రాజీనామా చేయాలి, ఎప్పుడు విజయంగా తిరిగి రావాలనేది కేసీఆర్కు మాత్రమే తెలుసు. అన్ని తెలిసిన వ్యక్తి 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి 2023 వరకు తన ప్రస్థానంలో, ప్రయాణంలో అద్భుతమైన ప్రగతి చేసిండు. 56 సంవత్సరాలు 1956 నుంచి 2014 వరకు కానీ అభివృద్ధిని కేవలం 10 సంవత్సరాలలో చేసిన ఘనత కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావుకే దక్కింది. ఈరోజు ఓడిపోయారు కాక, ఓడిపోయినా కూడా విపక్షంలో అద్భుతమైన పాత్ర పోషించడంలో కేసీఆర్కు సాటి ఎవరు లేరు, కేసీఆర్కు సాటి ఎవరు లేరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా క్లారిటీగా చెప్తాను. మన కోసం పుట్టిండు, మన కోసం బ్రతుకుతాడు, మన కోసం ప్రాణం కూడా విడవడానికి సిద్ధపడింది కేవలం కెసిఆర్ మాత్రమే. తన కుటుంబానికో లేకపోతే తన బంధువులకో తన స్నేహితులకో కోసం కాదు, కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన ఒక మహోన్నతమైన నేత. అలాంటి నేతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇలాంటి నేతను ప్రజలలో ఉంచాల్సిన బాధ్యత ఉంటుంది. ఓటమి ఎరిగిన తర్వాత కూడా ఇక భవిష్యత్తులో నాకు తెలిసిన తర్వాత మరొకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో 15-20 సంవత్సరాలు ఇక తిరుగుండకుండా బీఆర్ఎస్ తన యొక్క ఆధిపత్య ధోరణి కొనసాగిస్తుంది, అద్భుతమైన ప్రగతి చేస్తుంది. ఇప్పటికే గతంలో బీఆర్ఎస్ పార్టీ అమలు చేసిన ఏ ఒక్క కార్యక్రమానికి సంబంధించిన పథకమైనా ఇప్పుడు అమల్లో ఉందా? సింపుల్గా ఆలోచించండి.
పిల్లలకు సంబంధించి బ్రేక్ఫాస్ట్ గెట్అవుట్ అయిపోయిందా? దాంతోపాటు పెట్టుబడి సాయం లేదు, రైతు బీమా లేదు. నేను చెప్తున్నా కదా, ఇది క్లియర్ కట్గా ఇప్పుడు ప్రస్తుతం మీరు అందరూ చూస్తున్నది. వీళ్ళు ఏం చెప్పిళ్ళు, కళ్యాణ లక్ష్మి దానికి తులం బంగారం యాడు, రెండు దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే kcr ఇచ్చిన పథకాలు దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు, ఎంత అద్భుతమైన పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక ఎదుగుదల కోసం తాను చేసిన ప్రయత్నాలన్నింటినీ కూడా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పాతరబెట్టింది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఆలోచించాలి, కానీ ఆలోచించిన తర్వాత ఓటు మాత్రం నిజమైన నికార్సైన తెలంగాణ వాదికే గుద్దాలి. తెలంగాణ అంటే ఏందో తెలియని పరిస్థితి. అసలు జై తెలంగాణ అని తానెప్పుడూ అనలేదు, జెండా బట్టి నిలబడలేదు. అలాంటి రేవంత్ రెడ్డిని మనం అధికారంలోకి తీసుకొచ్చినామంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏంటి? మెగాస్టార్ ఫ్యామిలీ నుండి నాగబాబు ఒక మాట అన్నాడు, తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక నాయకత్వం బలమైన గొప్ప వ్యక్తి ఉంటాడు, ఎంతో అభివృద్ధి చేసిన తెలంగాణనే ఓడించిలు అక్కడి ప్రజలు, ఇంతకంటే దారుణం బాధాకరమైన విషయం ఇంకేముంటుంది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు నాగబాబు. అంటే మన తెలంగాణ గురించి అంత అద్భుతంగా ఉంటుంది. మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.